నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం నుండి కొమ్మూరు కొట్టాలకు సంబంధించి రవికుమార్ అంటే ఈ యొక్క అరాచక పాలనకు వ్యతిరేకంగా నిరుద్యోగ సమస్యల మీద పోరాడడం కోసము ఇక్కడ ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. అసలు ఇతను నామినేషన్ వేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంది, అతనికి వచ్చిన బాధ ఏంది అనేటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేశాం. రవి గారు, మీరు ఈరోజు నామినేషన్ నామినేషన్ వేసినారు కదా, ఇక్కడ ప్రధానంగా ఏ ఎజెండా మీద మీరు నామినేషన్ వేసినారు?
ఓకే, డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు దాదాపుగా, అంటే డోన్ నంద్యాల జిల్లా కలెక్టరేట్ దగ్గర నా పొలంలో రస్తాకు అనుమతులు లేకుండా రస్తా వేస్తున్నందుకు నేను డీజిల్ పోసుకొని ధర్నా చేయడం జరిగినది. ఆ విధంగా చేసినా కూడా కలెక్టర్ ఎత్తిపోయామని చెప్పిన ఎత్తిపోయినప్పుడు ఎత్తిపోసేటప్పుడు నేను లేకున్నా, ప్రజెంట్ పొలంలో లేకున్నా పొలంలో ఉన్నాననేసి ఎస్సీ ఎస్టీ అక్రమంగా కేసు పెట్టడం జరిగింది. దీనికి నిరసనగా నేను అతన్ని ఓడించడానికే ప్రథమ లక్ష్యంగా ఇండిపెండెంట్గా నామినేషన్ చేయడం జరిగినది.
ఎవరిని ఓడించడానికి?
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఓడించడమే నా ప్రథమ లక్షణము.
అంటే ఏం ఏం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అంటే నీ పొలంలో అంటే నీ అనుమతులు లేకుండా వేసి ఎస్సీ ఎస్టీ కేసు ఎవరితో పెట్టించినారు మళ్ళా?
ఎస్సీ ఎస్టీ కేసు అనేది మా ఊరు ప్రజలతోనే, అతనికి ఎటువంటి సంబంధం లేకపోయినా అతనికి పొలమే లేదు పైన, అతనితో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగినది. మాకు మా దావనం మేము పోతుంటే మా మమ్మల్ని కొట్టడానికి వచ్చి మమ్మల్ని తిట్టాడు అనేసి కేసు పెట్టించాడు. ఇది ఏ విధంగా న్యాయమని నేను అడుగుతున్నా డోన్ నియోజకవర్గ ప్రజల్ని. ఇట్లాంటి అరాచక పాలన, ఇలాంటి అరాచక మంత్రి కానీ, ఇలాంటి అరాచక ఎమ్మెల్యేకి మళ్ళీ గెలవకూడదనే ఉద్దేశంతోనే ప్రజలందరికీ ఈ విషయం తెలుస్తూ నాలానే చాలామంది ఇలా బలయ్యారు బుగ్గన నుండి. వాళ్ళందరికీ న్యాయం జరిగేలాగా నేను ఇండిపెండెంట్గా న్యాయ నామినేషన్ చేయడం జరిగినది.
తర్వాత అంటే మీ యొక్క వ్యక్తిగత ప్రాబ్లం నుండే నామినేషన్ వేసినారా, లేదంటే కింద డోన్లో డోన్ నియోజకవర్గంలో ఇలాంటి అనేక మందికి జరిగిందని చెప్తున్నారు కదా, కొన్ని ఏమైనా ఉదాహరణలు చెప్పగలుగుతారా? తర్వాత అనేక ఎవరైతే ఇతని అరాచక పాలనకు నలిగిపోయినారో వారి కోసం పోటీ చేసినారా?
ఇక్కడ ఎవరైతే డోన్ నియోజకవర్గంలో చాలామంది బుగ్గన నుండి అన్యాయమైనారు, వారికి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళ ఇంటి దగ్గరికి ప్రథమంగా నేను వెళ్ళి వాళ్ళు ఏ విధంగా నష్టపోయారో వాళ్ళ వాయిస్ తీసుకొని మీ అందరికీ డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తా.
తర్వాత చివరిగా మీరు డోన్ ప్రజలకు ఏ ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే నా తరపున విజ్ఞప్తి, ఈ రోజు నా వరకు వచ్చింది, రేపు మీ వరకు రాకుండా దయచేసి బుగ్గనను ఓడించండి. బుగ్గనను ఓడించడమే ప్రథమ లక్ష్యము. బుగ్గనను ఓడించి మన డోన్ నియోజకవర్గాన్ని మంచిగా ఈ కేసులు లేని రా ఆ, పార్టీ ఆ, నియోజకవర్గంగా మనం చేసుకుందాం. ఈయన ప్రభుత్వాలను ప్రభుత్వ అధికారులను అడ్డం పెట్టుకొని చాలామంది రైతుల మీద అనుకో, కామన్ పీపుల్స్ మీద అనుకో, ఆయన పార్టీలకి చేరకుంటే కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి కేసులు పెట్టి ప్రభుత్వ అధికారులను మేనేజ్ చేసే ఎమ్మెల్యే కావాలన్నా, ప్రభుత్వ ప్రజల తరపున ప్రజలు పని చేసుకోవడానికి సహకరించే ఎమ్మెల్యే కావాలన్నా మీరే ఆలోచించి డోన్ నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచించి ఓటేయాల్సిందిగా కోరుతున్నాను.
రవికుమార్ మాటల్లో అంటే తనకు పూర్తి స్థాయిలో నా అనుమతులు లేకుండా కూడా నా యొక్క నాకు నోటీసులు ఇవ్వకుండా నా పొలాన్ని అంతా అతని పొలం కోసము ఒక రోడ్డు వేసి మాకు కనీసం నోటీసులు ఇవ్వకుండా కూడా దౌర్జన్యం చేసి ఆ దౌర్జన్యాన్ని వ్యతిరేకించినందుకు నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి తర్వాత నేను కలెక్టరేట్ ముందు కూడా సూసైడ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేసినాను అన్న విషయం అంతా ఈ జిల్లా వాసులకు తెలిసిన విషయమే. కాబట్టి నా ఒక్కని సమస్య కాదు, ఈ యొక్క నియోజకవర్గంలో అనేక మంది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కింద నలిగి నాశనమైనారు. కాబట్టి నా ఎజెండా బుగ్గల్ని ఓడించడమే అని చెప్పేసి రవికుమార్ అంటున్నారు. Eswar Reddy, P M nine news, Dhone.